అకాల వర్షాలతో పంటలు నష్టపోయిన రైతులకు జాతీయ విపత్తు కింద ఒక్క రూపాయి కూడా ఇవ్వని బీజేపీ నాయకులు రైతు దీక్ష పేరిట డ్రామాలకు తెరతీసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శించడం సిగ్గుచేటని అన్నారు ముస్తాబాద్ జెడ్పీటీసీ గుండం నరసయ్య. రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ మండల కాంగ్రెస్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన ఆయన బీజేపీ పాలకులు అనుసరిస్తున్న తీరుపై నిప్పులు చెరిగారు. పార్లమెంటు ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని రైతుల మీద కపట ప్రేమ చూపిస్తున్నారని విమర్శించారు. పది సంవత్సరాలు కేంద్రంలో అధికారంలో ఉన్న మీరు తెలంగాణకి ఏం చేశారో చెప్పాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ సంస్థలను కార్పొరేట్ కంపెనీలకు అమ్ముతున్న మీకు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శించే అర్హత లేదన్నారు. తెలంగాణలో కాంగ్రెస్కు వస్తున్న ఆదరణ చూసి జీర్ణించుకోలేక ఇష్టానుసారంగా హస్తం పార్టీపై దుష్ప్రచారం చేస్తున్నారని దుయ్యబట్టారు. రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ చెయ్యి గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో అభ్యర్థులను గెలిపించాలని ఓటర్లను కోరారు.
మీ గవర్నమెంట్ వచ్చి పది సంవత్సరాలు అవుతా ఉంది. ఉన్నాయన్నీ మంచి మంచి సంస్థలను కూడా అమ్మడానికి పెడుతున్నారు తప్ప మీరు రైతులకు ఏం చేసింది లేదు. ఎప్పుడో పెట్టినటువంటి ఎల్ఐసిని కూడా అది లక్షల కోట్లు ఉన్నదాన్ని కూడా అమ్మడానికి పెట్టిన ఘనత మీ బీజేపీ పార్టీకే ఉంది. ఇలాంటి చాలా సంస్థలు కూడా మీరు అమ్మడానికి పెట్టినటువంటి పార్టీ ఇవాళ రైతులకు ఏదో చేస్తామని చెప్పడం అనేది మీరు అవన్నీ కూడా పనికిరాని మాటలే. ఇవన్నీ కూడా రైతులు ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు. మీరు ఏ మతాలు అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ బండి సంజయ్ గారు వారు ఏం మాట్లాడుతున్నా మాట్లాడుతూ ఉన్నారో ప్రజలు కూడా అది కూడా గమనిస్తూ ఉన్నారు.
మరి అరవై రూపాయలు ఉన్నటువంటి పెట్రోలు, యాభై రూపాయలు ఉన్నటువంటి డీజిల్, ఐదు వందలు ఉన్న గ్యాస్ ధరలను మీరు వంద పైచిలకు పెంచినటువంటి దౌర్భాగ్య పరిస్థితి మీదని చెప్తున్నాం. ఆ కరోనా కష్టకాలంలో కూడా ఇరవై రూపాయలు పార్బాయిల్ ధర ఉంటే మరి ఆ రోజు కూడా నూట పది రూపాయలకు పెట్రోల్ డీజిల్ అమ్మిన వైఫల్యం మీదని చెప్తా ఉన్నాం. ఇలా ప్రతి సామాన్య మానవుని నడ్డి విరిచినటువంటి కేంద్ర ప్రభుత్వం మీది. ఎందుకంటే ఇలా ప్రతి వస్తువును కూడా ఇలా నిత్యావసర సరుకులు తీసినట్టయితే ఇలా ఆకాశం అంటే ధరలన్నీ పేదవాడు ఏది కొనే పరిస్థితి లేదు. ఈ విధంగా ప్రజలకు తీవ్ర నష్టం కల్పిస్తుంది. కాబట్టి ఇలా కాంగ్రెస్ వైపే భారతదేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఓటర్లందరూ కూడా చూస్తూ ఉన్నారు.